ఉదయం అల్పాహారం, దాని ప్రాముఖ్యత మరియు భారతదేశంలో ఆరోగ్యకరమైన అల్పాహారం ఎంపికలు. శుభోదయం. మీకు తెలుసా, అల్పాహారం బ్రేక్ఫాస్ట్ రోజులో అత్యంత ముఖ్యమైన భోజనం. ఇది శరీరానికి శక్తిని అందించి ఉల్లాసంగా మరియు చురుకుగా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు అల్పాహారం ప్రాముఖ్యత గురించి మరియు ఆరోగ్యానికి మంచిది అయిన భారతీయ అల్పాహారాలను గురించి తెలుసుకుందాం. అల్పాహారం ఎందుకు అవసరం? రాత్రంతా నిద్రించాక శరీరానికి కొత్త శక్తి అవసరం. అల్పాహారం మానేస్తే అలసట, ఒత్తిడి, శారీరక దౌర్బల్యం, బరువు పెరగడం వంటి సమస్యలు వస్తాయి. ఆరోగ్యకరమైన మరియు అనారోగ్యకరమైన అల్పాహారం తేడా. అన్ని అల్పాహారాలు ఆరోగ్యకరం కావు. మంచి అల్పాహారం శరీరానికి ఎక్కువ కాలం శక్తిని ఇస్తుంది, వెరాజ్ అనారోగ్యకరమైన అల్పాహారం ఒత్తిడిని పెంచుతుంది. ఆరోగ్యకరమైన భారతీయ అల్పాహారాలు. ఇవి భారతీయ ఆరోగ్యకరమైన అల్పాహార ఎంపికలు. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలు అందిస్తాయి. ఇడ్లీ మరియు సాంబార్ తేలికగా జీర్ణమయ్యే, ప్రోటీన్ మరియు ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారం. పోహా ఐరన్, ఫైబర్ అధికంగా ఉండే తేలికపాటి వంటకం. దోస మరియు పచ్చడి ప్రోటీన్ ఎక్కువగా ఉండే రుచికరమైన అల్పాహారం. ఉప్మా పాలిష్ చేయని ధాన్యాలతో తయారైనది, అధిక ఫైబర్ కలిగినది. పరాటా మరియు పెరుగు, గోధుమ పరాటాతో పాటు ప్రొబయోటిక్స్ అధికంగా ఉండే పెరుగు. మూంగ్ దాల్ చిల్లా ప్రోటీన్ రిచ్ ప్యాన్కేక్. ఆరోగ్యానికి హాని చేసే అల్పాహారం. కొందరు ఆరోగ్యకరమైన అల్పాహారం బదులుగా తిండివేడిగా ఉండే, తీపి పదార్థాలు ఎక్కువగా ఉండే అల్పాహారాలను తీసుకుంటారు. ఇవి మెల్లగా శరీరానికి హాని చేస్తాయి. అధిక నూనెతో తయారైన సమోసాలు, పూరీలు, అధిక చక్కెర కలిగిన breakfast cereals, packaged fruit juices, white bread, processed foods. ఆరోగ్యకరమైన ఉదయం దినచర్య. పూర్తి ఆరోగ్యానికి మంచి అల్పాహారంతో పాటు సజీవమైన ఉదయం దినచర్య అవసరం. తెల్లవారిన వెంటనే నీరు త్రాగడం, స్వల్పంగా వ్యాయామం లేదా యోగా చేయడం, మంచి అల్పాహారం తినడం. ఆరోగ్యకరమైన అల్పాహారం వల్ల కలిగే లాభాలు. అంతేకాకుండా మంచి అల్పాహారం తింటే శరీరానికి మెటబాలిజం పెరుగుతుంది, మెదడు పనితీరు మెరుగవుతుంది, శక్తి స్థాయిలు పెరుగుతాయి, బరువు నియంత్రణలో ఉంటుంది. Call to action. అల్పాహారం అనేది సాధారణ భోజనం కాదు, ఇది శరీరానికి అవసరమైన ఇంధనం. ప్రతిరోజూ ఆరోగ్యకరమైన భారతీయ అల్పాహారం తిని మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. మీకు ఇష్టమైన అల్పాహారం ఏది? ఈ కథనం మీకు ఉపయోగకరంగా అనిపించిందా? మీ అభిప్రాయాలను తెలపండి.